రూడ్సెట్లో ఉచిత శిక్షణ, దోహాలో మైనార్టీలకు Home Care Nurse ఉద్యోగావకాశాలు. Anantapuram Rural Development and Self Employment Training Institute అంటే RUDSET ద్వారా ఈ నెల 20వ తేదీ నుండి ఎలక్ట్రికల్ హౌస్ వైరింగ్లో ఉచిత శిక్షణా కార్యక్రమం ప్రారంభమవుతుందని సంస్థ డైరెక్టర్ విజయలక్ష్మి తెలిపారు. ఈ శిక్షణకు 18 నుండి 45 సంవత్సరాల వయస్సు కలిగిన, రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు ఉన్న ఉమ్మడి అనంతపురం జిల్లా నిరుద్యోగ యువకులు అర్హులని పేర్కొన్నారు. 30 రోజుల పాటు కొనసాగే ఈ శిక్షణలో పాల్గొనేవారికి ఉచిత భోజనం, వసతి సదుపాయం కల్పిస్తామని చెప్పారు. ఆసక్తి గల వారు ఎస్కేయు సమీపంలోని RUDSET కార్యాలయాన్ని ప్రత్యక్షంగా సందర్శించవచ్చు లేదా 9492583484 నంబర్ ద్వారా వివరాలు తెలుసుకోవచ్చని తెలిపారు. ఇకపోతే ఖతార్ రాజధాని దోహాలో మైనార్టీ అభ్యర్థులకు Home Care Nurse ఉద్యోగావకాశాలు ఉన్నాయని మైనార్టీ కార్పొరేషన్ అధికారి జగన్మోహన్ రావు వెల్లడించారు. 21 నుండి 40 ఏళ్ల వయస్సు, బీఎస్సీ నర్సింగ్ పూర్తి చేసి కనీసం 2 ఏళ్ల అనుభవం ఉన్నవారు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు, బౌద్ధులు, జైనులు వంటి మైనార్టీ అభ్యర్థులు అర్హులు అని చెప్పారు. ఆసక్తి, అర్హత కలిగిన వారు ఈ నెల 12వ తేదీలోగా జిల్లా మైనార్టీ కార్పొరేషన్ కార్యాలయంలో దరఖాస్తులను సమర్పించాలని సూచించారు.